పరిష్కరించాలి గిరిజనుల సమస్యలను వెంటనే. అమలు చేయాలి గిరిజనులకు ఇచ్చిన వాగ్దానాలను. అమలు చేయాలి గిరిజనులకు ఇచ్చిన వాగ్దానాలను. పరిష్కరించాలి కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనులకు ఇచ్చిన వాగ్దానాలను. గిరిజన సంఘం, గిరిజన సంఘం.
మన జిల్లా ప్రధాన కార్యదర్శి కే పరిచయం కోరుదాం. శోభా నాయక్ కూడా వచ్చి పరిచయం కావాలని కోరుతాం. శోభా నాయక్ గారు. గిరిజన సంఘం యొక్క సమస్యలు, పరిష్కార మార్గాలు, అదేవిధంగా గిరిజన తెగల మధ్య వస్తున్న వైరుధ్యాలు ఏ విధంగా వస్తున్నాయి. వెంటనే మనం భోజనాలు ఉన్నాయి. భోజనాలు కూడా మనం లైన్లో నిలబడి తినేసి వెంటనే ఇక్కడ కూర్చుంటే మళ్ళీ సమయం మనం 5 గంటల లోపు మనం పూర్తి చేసుకోవాలి.
సర్పంచ్, మన బోనకల్ మండలం రాయనూతల గ్రామం చెందిన మన సీనియర్ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు గూగులోత్ పంతు నాయక్ గారిని మన గిరిజన సంఘం జెండాను ఆవిష్కరించాల్సిందిగా కోరుతాము. అటు పక్కన. Salute! Order! Salute! Order! Salute! వర్ధిల్లాలి గిరిజన సంఘం! వర్ధిల్లాలి గిరిజన సంఘం! వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత! వర్ధిల్లాలి.
గిరిజనుల ఐక్యత పోరాడతాం, గిరిజన సమస్యలు పరిష్కారం ఎంతవరకు పోరాడతాం, గిరిజన సమస్యలు పరిష్కారం ఎంతవరకు.
నమస్కారం, నా పేరు రమావత్ శ్రీరామ్ నాయక్, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు గిరిజన సంఘం రాష్ట్ర ప్రాంతీయ శిక్షణా తరగతులను ఖమ్మం జిల్లా వైరా పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా రాష్ట్రంలో గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద ఇక్కడ చర్చించడంతో పాటు భవిష్యత్ కార్యాచరణ కూడా తీసుకోబోతున్నాం. ప్రభుత్వం గిరిజనులకు అనేక వాగ్దానాలు ఇచ్చింది. గత ప్రభుత్వం కూడా గిరిజనులకు అనేక వాగ్దానాలు ఇచ్చి కొన్ని నెరవేర్చింది, కొన్ని నెరవేర్చలేదు. అందుకే ఆ ప్రభుత్వానికి గిరిజనులు, ప్రజలు బుద్ధి చెప్పారు. ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల్లో గిరిజనులకు అనేక వాగ్దానాలు చేసింది. ముఖ్యంగా పోడు భూములకు హక్కుపత్రాలు ఇస్తామని, బడ్జెట్లో గిరిజనులకు ఇచ్చే నిధులు గిరిజనుల అభివృద్ధికే ఖర్చు చేస్తామని, కార్పొరేషన్లు 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి గిరిజనుల అభివృద్ధికి రుణాలు ఇస్తామని చెప్పారు. మైదాన ప్రాంతంలో ఐటీడీఏలను ముఖ్యమైన అన్ని జిల్లాల్లో ఐటీడీఏలను ఏర్పాటు చేస్తామన్నారు. ఇటువంటి అనేక డిమాండ్లను ప్రభుత్వం హామీ ఇచ్చింది. వాటన్నిటి మీద ఈ శిక్షణా తరగతుల్లో బోధించడంతో పాటు రాష్ట్ర వ్యాపిత ఉద్యమ కార్యాచరణ కూడా తీసుకోబోతున్నాం. ప్రభుత్వం తక్షణం ఇప్పుడు వర్షాకాల సీజన్ ప్రారంభమైంది, పోడు భూములకు హక్కుపత్రాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడే అన్ని గత 20 రోజుల నుంచి రాష్ట్రంలో గిరిజనుల పోడు భూములు సాగు చేస్తున్నటువంటి గిరిజనుల మీద అటవీ శాఖ అధికారులు, పోలీసులు దాడులు చేస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. నల్లగొండ జిల్లాలో కస్నా నాయక్ అనే గిరిజన రైతు అటవీ శాఖ అధికారులు వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఇటు అనేక ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, ఖమ్మం కానీ, ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ అనేక జిల్లాల్లో అటవీ అధికారులు, పోలీసులు దాడులు ప్రభుత్వం తక్షణం నియంత్రించాలి. ఏదైతే వాగ్దానం ఇచ్చినట్టుగా పోడు భూముల సాగు చేస్తున్నటువంటి పెండింగ్ హక్కు పత్రాలన్నింటినీ ఈ ప్రభుత్వం తక్షణం పంపిణీ చేయడానికి కార్యాచరణ రూపొందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి మీద రాబోయే కాలంలో ఉద్యమ కార్యాచరణ తీసుకోబోతున్నాం.
తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహబూబాదు, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల గిరిజన సంఘం సమరశీల పోరాటాలు కలిగినటువంటి కార్యకర్తల రాజకీయ సామాజిక శిక్షణ తరగతులు మన వైరాపట్టణంలో ప్రారంభమైనాయి. మేము ఇవాళ ఈ శిక్షణ తరగతుల ద్వారా అనేక అంశాలు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఒకటి, ఇప్పటికి ట్రైకార్ రుణాలు మంజూరై 3 సంవత్సరాలైనా వాళ్ళకి వాళ్ళ ట్రైకార్ బాధితులకి బ్యాంకులో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి లబ్ధిదారులకి డబ్బులు ఇవ్వలేదు. 3 సంవత్సరాల నుండి పెండింగ్ ఉంది. మేము ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా వైరా పట్టణం సంబంధించిన మధిర శాసనసభ్యులు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఆర్థిక మంత్రి గారికి.
ఇవాళ ట్రైకా రుణాలు పెండింగ్లో ఉన్న వాటన్నిటి కూడా విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో 4 లక్షల మంది గిరిజన ప్రజలు ఉన్నారు. వీరి అభివృద్ధి కోసం ఇవాళ ఉమ్మడిగా ఐటీడీఏ భద్రాచలంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం తిరుమలాపాలెం కావచ్చు, కూసుమంచి, ఖమ్మం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం రూరల్, ఖమ్మం కానీ రఘునాథపాలెం, ఇవాళ కారేపల్లి, కామేపల్లి, ఏనుకూరు, వైరా ఈ ప్రాంతంలో మదిరా, సత్తుపల్లి ప్రాంతాల గిరిజనులకు ఎలాంటి సంక్షేమ పథకాలు భద్రాచలం ఐటీడీఏ నుంచి అందట్లేదు. మేము డిమాండ్ చేస్తాము ఐటీడీఏని ఖమ్మంలో ఏర్పాటు చేయాలని. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టో పేర్కొంది, ఖమ్మంలో ఐటీడీఏ ఏర్పాటు చేస్తామని. తక్షణం ఆ ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో మేము సెప్టెంబర్ నుంచి ఐటీడీఏ సాధన కోసం ఖమ్మం జిల్లాలో గిరిజన సంఘం నాయకత్వం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు, పాదయాత్ర కూడా ప్లాన్ చేస్తాను. భూ సమస్య కానీ, ఇళ్ల సమస్య కానీ, గిరిజనులకు కావాల్సినటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులు, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి, బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అటవీ నియమాల చట్టం తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో కార్పొరేట్ శక్తులకి అవకాశాలు కల్పించేటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి సాధన కోసం ఇవాళ ఖమ్మం జిల్లా, తెలంగాణ యావత్తు గిరిజన సంఘం నాయకత్వం అందరినీ కలుపుకొని భవిష్యత్తులో అనేక ఆందోళన పోరాటాలకి రూపకల్పన వైరా కేంద్రంగా జరగబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.